ప్రభు నామంలో అందరికీ శుభమని తెలుపుతూ ఈ దినాన బంగారు పరిగెలో మరి విలువైనటువంటి ఆసాపు స్తుతికి ఎందుకు ఎన్నుకోబడ్డాడో దానికి ముందుగా కొన్ని మెళుకువలు, క్రైస్తవ విధులు మనం క్రమంగా జరుపుకోవాల్సినటువంటి జీవిత విధానాన్ని ఒకసారి చర్చించుకుందాం. మరి ప్రార్థనా అనుభవంలో మరి ఒక భక్తుడు చెప్పిన మాటలను బట్టి నాకు చాలా ఇష్టమైన మాటలుగా మీతో పంచుకుందామని. ప్రజల కోసం మోషేలాగా ప్రార్థించుకోవాలి, నాయకుడిగా యెహోషువ వలె ప్రార్థించుకోవాలి, కోల్పోయినప్పుడు సంసోన్లాగా ప్రార్థించాలి, మరి సంతానం కొరకు హన్నా వలె ప్రార్థించుకోవాలి, మరి విజయం కోసం సమూయేలులాగా ప్రార్థించాలి, తర్వాత క్షమాపణ కొరకు దావీదులాగా ప్రార్థించాలి, దేవుని సన్నిధిలో మరి సొలొమోను మరి సన్నిధిలో ప్రార్థించాడు, స్వస్థత కొరకు హిజ్కియా ప్రార్థించాడు, పని కోసం నెహెమ్యా ప్రార్థించాడు, అన్యుల విడుదల కోసం ఏలియా ప్రార్థించాడు, మరి యోబు స్నేహితుల కోసం ప్రార్థించాడు. ప్రతిరోజు దానియేలులాగా ప్రార్థించుకోవాలి, మృత్యువుతో పోరాడి ఆపత్కాలంలో ప్రార్థించిన యోనావలే ప్రార్థించాలి, చెరసాల్లో పౌలు సీలలు ప్రార్థించేటట్లు ప్రార్థించాలి, సుంకరి ప్రార్థన మరి జ్ఞాపకం చేసుకోవాలి, సంఘం పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు అత్యాసక్తితో చేసిన ప్రార్థన చేసుకోవాలి, హింసించే వారి కొరకు స్టెఫన్ లాగా ప్రార్థించాలి, పరిశుద్ధాత్మ కొరకు పేతురు యోహాన్ లాగా ప్రార్థించాలి, అన్ని సమయాల్లో క్రీస్తులాగా ప్రార్థించాలి. నిజంగానే ఈ అనుభవాలు మనకి చాలా ప్రార్థన అనుభవాల్ని మరి మెరుగుపడతాయి. ఈ భక్తుల యొక్క జీవితాల యొక్క అనుభవాలు కూడా మనకి స్ఫూర్తినిస్తాయి. మరి ఒక భక్తులట జోనాథన్ ఎడ్వర్డ్ అద్భుతంగా కొన్ని తీర్మానాలు చేసుకుని పుస్తకంలో పెట్టుకుని రోజు చక్కగా గమనించుకుని పాటించేవాడట. మరి 1722లో మరి ఆ ఏజ్ 70 ఏళ్ళట ఆ టైంలో నిర్ణయం చేసుకున్న టైంలో మరి ఆ అనుభవాలు మనకు కూడా వర్తిస్తాయి అని ఒక భక్తులు చెప్తా ఉంటారు. ఏంటంటే దేవునికి అత్యంతంగా మహిమ ఇవ్వాలి, ఆపాదించాలి అని చెప్తూ మరి నేను చేసే పని వల్ల దేవునికి మహిమ తెస్తున్నా లేదా అని ప్రతి దినము ప్రశ్నించుకోవాలట. తర్వాత మానవాళికి మేలైన దాన్ని ఆ నిమిత్తము విద్యుత్ ధర్మము నెరవేర్చుటకై అది చాలా పట్టుదలగా మనం చేసుకుంటూ అనేకులకు మన జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలని ఆలోచించుకోవాలట. మరి సమరయ స్త్రీ తనకేమీ పెద్ద జ్ఞానవంతురాలు కాదు, కానీ తన దప్పిక తీర్చిన క్రీస్తుని నమ్మిన తర్వాత వెంటనే వాళ్ళ ఊరి వారందరికీ మరి మేలు గురించి తను చెప్పింది. మనం చేసిన మేళ్లు స్తుతిస్తూ ఇతరులకు చెప్పాలి అనేది మనం నియమం పెట్టుకోవాలి అని చెప్పారు. సేనాదయం వెళ్ళగొట్టినప్పుడు కూడా మరి కనికరపడి చేసిన దానికి మరి ఆ మేలులు ఎవరికి చెప్పదు, ఇంట్లో చెప్పుకో అని చెప్తే దెకపొలి అంతా చెప్పేశాడు. తర్వాత ఆంద్రియా పేతురును పరిచయం చేస్తూ మేలు చేశాడు. అట్లా ఏదో ఒక మేలు చేయడానికి మనం ఒక రోజులో నిర్ణయించుకోవాలి. జీవిత కాలంలో భయపడే కాలంలో ఎన్నడూ అంటే భయపడే పరిస్థితుల్లో ఎప్పుడు రానియకూడదు, చేయకూడదు. చివరి దశలో భక్తి ఎక్కువగా ఎలాగ ఉంటుంది కానీ మనం చాలా క్రమంగా పాటించుకోవాలి. తర్వాత ఈ విధులను విలాప వాక్యాల్లో చక్కటి మాట ఉంది. 3:23లో అనుదినము వాత్సల్యం నూతనంగా పడుతుంది. అనుదినం చేయాల్సిన కార్యక్రమాలు ఇవే. నిర్మలంగా మరి నిర్మూలం కాకుండా మనం మరి నిర్మలమైన మనసాక్షితో జీవించాలి అనంటే మనం కొన్ని పాటించడం చాలా అవసరం. మరి కుష్ఠరోగులు కూడా 10 మంది స్వస్థత పొందేందుకు ఒక్కలే వచ్చారు కదా. అలాగా మనం అనేక అనుభవాల్లో మనం చక్కటి భక్తి కలిగి ఉండటానికి చాలా మంచి వాక్యం ఫిలిప్పీ 1:9 ఉందండి. అది అసలు అది పాటించుకుంటే చాలు, క్రైస్తవ జీవితానికి ఎంతో మరి మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఏంటంటే మరి ఫిలిప్పీ 1:9 మీరు శ్రేష్టమైన కార్యములు వివేచింపగలవారు అగునట్లు. అంటే మనం శ్రేష్టమైన కార్యాలను తలపెట్టాలి, వివేచన కలిగి ఉండాలి. తర్వాత అది ఎలా కలిగి ఉండాలట? మీరు మీ ప్రేమ తెలివితో ఉండాలి, సకల విధములైన అనుభవ జ్ఞానంతో ఉండాలి. ప్రేమతో, తెలివితో, అనుభవ జ్ఞానంతో ఉంటూ అంతకంతకు అది అభివృద్ధి చెందాలి. గత సంవత్సరం ఎలా ఉన్నామో అది కాదండి. కొత్త సంవత్సరంలో మనం అభివృద్ధి పొందామా ఆత్మీయంగా, అనుభవంలోనూ, తెలివిలోనూ, అనుభవ జ్ఞానంలోనూ శ్రేష్టమైన కార్యాలు తలపెడుతున్నామా, వివేచన కలిగి ఉన్నామా అని మరి ఈ థీమ్ థాట్గా మీరు తీసుకుందాం. ఫిలిప్పీ 1 అధ్యాయం 9వ వచనం. అయితే ఇంకా ఏమన్నారు తెలుసా? మీరు క్రీస్తు యేసు వలనైనా నీతి ఫలములతో నిండుకున్న వారై, నీతి ఫలములు మరి క్రీస్తు దినమునకు నిష్కపటం కలిగిన వారమై నిర్దోషంగా కావాలి. ఇదేనండి జీవితం అంతా, క్రైస్తవ జీవితం ఈ మాటల్లోనే ఉంది. నీతి ఫలములు నిండుకోవాలి, ప్రతి క్రీస్తు దినం వరకు నిష్కల్మషంగా ఉండాలి, నిష్కపటంగా ఉండాలి అనే ప్రార్థిస్తున్నా అని పౌలు చెప్పాడు. అదే మన జీవిత జయం కావాలి. సో మరి మత్తయిలో కూడా మీ సత్క్రియలు పరలోకమందు మహిమపరిచినట్లుగా వెలుగు ప్రకాశింపనీయుడని కూడా మనకు ఆ మధ్య చెప్పబడింది. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఈ విషయాలు మనస్కరించడం చాలా అవసరం. అయితే యెహోవాను స్తుతించటం మంచిది. 92వ కీర్తనలో ఉంటుంది. అనుకూల వాతావరణం ఇస్తుంది. అనుకూల పరిస్థితుల్లో స్తుతించడం కాదు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా దావీదు ఎంతగానో స్తుతించాడు. దేవునిపై, ధర్మశాస్త్రంపై ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు. 119:97లో కూడా మరి ఎంతో ప్రియమైన దినమెల్లా ధ్యానిస్తున్నాను ధర్మశాస్త్రం అని దావీదు అంటూ ఉంటాడు. ఎజ్రా, దావీదు వాళ్ళు ఆ ధర్మశాస్త్రాన్ని ఎక్కువగా ప్రేమించిన అనుభవాలు ఉన్నాయి. మధురమైన వాక్యం జుట్టుతేనె ధారల కంటే మధురమైందన్నారు కదా. మరి ముమ్మారు దానియేలు ప్రార్థించాడు, తర్వాత వాక్యాన్ని కూడా ధ్యానించుకున్నాడు. ముందు ప్రార్థన అనుభవంలో దానియేలును చెప్పుకుంటాం. అది మరి స్తుతించాలి, మరి వాక్యం ధ్యానించాలి, మరి ప్రార్థించాలి. తర్వాత ఇంకో నాలుగవది, బెరయా సంఘస్థులు లేఖనాలు పరిశోధించారు. మరి వాక్యానుసారంగా చెప్తున్నారా అందరూ లేదా అని మనం రాసుకుని ఇంటికెళ్ళి మరి గమనించుకుని మరి అది సరైందో కాదో, వాక్యానుసారంగా ఉందో లేదో మనం చెక్ చేసుకోవాలి. అపోస్తలుల కార్యం 10:10 తర్వాత యజమాని వాడబడే పాత్రగా జీవించాలి, క్రీస్తు కొరకు రోషంగా జీవించాలి. 4:6 పిలుపులో కూడా కృతజ్ఞతాపూర్వకంగా విజ్ఞాపన చేయాలి. విజ్ఞాపన చేయడం కూడా థ్యాంక్ఫుల్గా చేయాలి. చింత యావత్తు ఆయనపై వేసుకోవాలి. తర్వాత ఆమోసు 4:4 ఉదయం స్తుతి దహన బలి అర్పించాలి. యోబు కూడా దహన బలు ఉదయకాలంలో దహన బలు అంటే ప్రార్థనే. అనుదినము రక్షణ సువార్తను ప్రకటించాలి. అదే మనం చివరిగా చేయాల్సిన అనుభవం. అది అనుదినము రక్షణ సువార్తను ప్రకటించాలి. తర్వాత అన్నిటిలో మరి కొంతమంది యూదాలో రక్షించుకున్నట్లుగా, అగ్నిలోంచి లాగినట్లుగా కొందరిని కూడా లాగటానికి చూడాలి. తర్వాత నిలకడగా ఎడతెగని దేవుని వాక్యాన్ని పఠించాలి. అది కొత్త సంవత్సరంలో చేయాల్సింది. మరి రెండు సార్లన్నా బైబిల్ పూర్తి చేయాలని చెప్పి రాసుకున్నాడట. ప్రతి సంవత్సరము గత సంవత్సరం కంటే మరి ప్రతి నెల, ప్రతి రోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం అన్నీ కూడా మనం ఎలా ఉన్నాము అనేది బేరీజు వేసుకుంటూ ఆత్మీయ జీవితంలో అంచెలంచెలుగా ముందుకు సాగిపోవాలి. ప్రశ్నించుకోవడం చాలా అవసరం. తర్వాత మన శరీరము దేవుడిచ్చిన సొమ్మట, దాన్ని మనం పవిత్రంగా కాపాడుకొని ఆలయాన్ని కాపాడుకోవాలి అని కూడా రాసుకున్నాడు ఆయన. ప్రతి చోట సాక్షిగా ఉండాలి. తర్వాత ఇంకొక మాట, ఆధ్యాత్మిక క్రమశిక్షణ అవసరం. మరి మామూలు క్రమశిక్షణకే మరి పరుగులు తీస్తారు, వ్యాయామాలు చేస్తూ ఉంటాం కదా, అది కన్నా ఆత్మీయ క్రమశిక్షణ కూడా మనకు చాలా అలవాటు. ముందు భారంగా ఉంటుంది, కానీ అది అలవాటైపోతే అది ఆశీర్వాదకరంగా ఉంటుంది, అది ఎంతో ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. తర్వాత మరి దావీదు, ఆసాపు, కోరహు వీళ్ళందరూ కూడా దేవుణ్ణి చాలా స్తుతించారు. స్తుతి పరిస్థితిని మారుస్తుంది, అడ్డుగోడలు పడగొడుతుంది, మరి యుద్ధాలను తేలిక చేస్తుంది. ఈ మరి స్తుతిలోనే మరి లేయా యూదాకి స్తుతి అని పేరు పెట్టుకున్నాను, స్తుతి అని పేరు యూదాకు పెట్టుకున్నందుకు యూదా గోత్రంలోంచే క్రీస్తు వచ్చారు. కాబట్టి స్తుతి చాలా గొప్ప అనుభవం. ఇది దావీదు ఎంత గమనించుకున్నాడంటే, ఆసాపు అనే ఆయన 12 కీర్తనలు దావీదు కీర్తనలు రాశాడండి. అలా రాయడానికి ఆయన ప్రోత్సహించినటువంటి వ్యక్తి దావీదే. దావీదు తన యొక్క తలాంతులను గుర్తించి తనకి మరి కోరహు కుమారులు కూడా రాశారు. కానీ ఆసాపు గురించి మనం గమనిస్తే మరి మనం స్తుతించడం ఎంత శ్రేష్టమైన అనుభవం మనం గుర్తుపెట్టుకుంటాం. ఆసాపును కూడా మనం అనుకరించవచ్చు. తర్వాత మనము పచ్చని ఒలివ మొక్క వలె ఎదగాలి, నూతనంగా వాత్సల్యం పుట్టుతున్న అనుభవంలో మనం ఆత్మలో సాగిపోవాలి. ఆత్మతో సత్యంతో ఆయన ఆరాధించడానికి మరి ఆసాపు వలె మనం ముందుకు సాగాలి. మరి దావీదు బాగా తెలిసిన వ్యక్తి ఆసాపు. మరి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు తన్ని అంచెలంచెలుగా తన ఆధిక్యత పెంచాడు. ఎందుకంటే తనంట ఆమోదయోగ్యంగా చేశాడు. మొదట చిన్న ఉద్యోగం ఇచ్చాడట దావీదు, తర్వాత వాయిద్యాలు వాయించే పదవి ఇచ్చాడట. ఆ తర్వాత మందసం ఎదుట దేవుని స్తుతించి పాటలు పాడేవాడుగా పరిచయం చేశాడట. మరి ఆసాపు కీర్తనల గ్రంథంలో 12 కీర్తనలు రాయడం అంటే అది సామాన్యం కాదు, అది రికార్డ్ చేయబడినాయి. మరి ఇశ్రాయేలీల జాతిలో ఒక బహుమానంగా కూడా ఆసాపు నిలిచాడని చెప్పుకున్నారట. అనేకులకు మేలు చేసి దీవెనకరంగా ఉండాలి అని, తలాంతులతోటి ఉండాలని ఆసాపు మనకి నేర్పిస్తూ ఉంటాడు. దేవుణ్ణి స్తుతించడంలో ఎంతో గొప్ప శక్తి దాగి ఉంది. కాబట్టి మన జీవితాల్లో గుండెల్లో మన 4 అరలు ఉంటాయి కదా మనకి, అట్లలో 5వ అర కూడా ఉంటుంది. అది ఆ ఖాళీని దేవుడు మాత్రమే మనం పూర్తి చేస్తాడు. మనం స్తుతించడం ద్వారా, ఆరాధించడం ద్వారా ప్రభు మన గుండెల్లో ఆ అరలో నిండిపోతాడు. ఆ అనుభవాల్ని మనం ఏది కూడా అది గుండె అరని 5వ అరని నింపలేదు. ఆ దేవుడు పట్టే శూన్యమే ఉంది. ఆ శూన్యాన్ని మనం గుర్తుంచుకొని దాన్ని అది పూర్తిగా ప్రభుత్వం నింపబడితే మన జీవితం సార్థకమైనట్లే. శాంతి సమాధానాలు కావాలి అంటే మనం ఆ అనుభవంలోని మనం చాలా జాగ్రత్తగా పట్టించాలి. ఈ దావీదు ఈ గీతాలు ప్రోత్సహించిన ఆసాపు 1 వృత్తాంతము 16లో ఓబేదెదోము అక్కడ దాంట్లో మందసాన్ని అక్కడ పెట్టినప్పుడు వాళ్ళందరూ దీవించబడటం చూసినప్పుడు ఆ సన్నిధిలో అక్కడ దాని మనసు ముందు తను ఎంతగానో స్తుతిస్తూ, ఎంతగానో ఆరాధిస్తూ వాళ్ళు ఎంతో భక్తిని చూపించేవాళ్ళు. దావీదు ఎక్కువ ధర్మశాస్త్రాన్ని, మందసాన్ని గౌరవిస్తూ కోరుకునేవాడు. అక్కడ స్తుతిస్తూ చేయించడానికి ఆసాపు అధిపతిగా నియమించాడట. ఆ సేవకు ప్రసిద్ధి చేయుటకు నియమించాడట. లేవీలు నియమించిన దావీదు ఆసాపు తాళములు వాయించేవాడట. బోరలు ఊదు వారిని, వేరే వారిని పనికి ఒక్కొక్క పనికి ఒక్కొక్కరిని ఎంత అంత రాజైనా ఎంత గమనించుకొని ఈ స్తుతి కోసం ఎంత మనుషుల్ని ఎంతగా సిద్ధపరిచాడో మనం ప్రశంసించాలి. ఆసాపు పాడించాడు. అతని మనసు దావీదు యొక్క మనసును ఆసాపు దోచుకున్నాడు. అట్లా మనం దేవుని యొక్క హృదయానుసారులుగా కూడా ఆయన హృదయాన్ని కూడా దోచుకోవాలి. ఆసాపు కూడా దోచబడినటువంటి ఆ హృదయంతో మరి మంచిగా తను అభివృద్ధి చెంది గుర్తింపబడ్డాడు. మళ్ళీ 12 కీర్తనలు రాసి కీర్తి చెందాడు. మరి మనము మన జీవితంలో ఇతరులకి, ఫ్యామిలీకి బహుమానంగా ఉన్నామా? వాళ్ళు మనం ఇంప్రెస్ చేయగలుగుతున్నామా? మన అందరూ మనల్ని ఇష్టపడుతున్నారా లేదా? ఆసాపుకు అర్థమంట సమకూర్చువాడని అర్థమంట. దావీదుకు ఇష్టంగా ఉన్నాడు. దావీదు మనసు ముందు గొప్ప పని ఇచ్చాడంటే ఆసాపు ప్రవర్తన అతన్ని ప్రభావితం చేసింది. మన ఇన్సిగ్నిఫికెంట్గానే ఉండొచ్చు కదండి. మనలో పనిలో నిపుణత కలవాని సూచితివా రాజుల ఎదుట నిలబడతాడు. దావీదు గుర్తించుకుని తన అంచెలంచెలుగా గొప్ప పేరు తెచ్చుకుని మరి స్తుతించేటువంటి గొప్ప వ్యక్తిగా ఆసాపు చరిత్రలో నిలిచిపోయాడు. మరి మనం కూడా చిన్న మారుమూల ఉండొచ్చు, కానీ ప్రభువును స్తుతిస్తూ ప్రభువును ఆరాధిస్తూ ఉంటే మనం కూడా ఘనపరచబడతాం. మరి దేవుడు గుర్తించుకుంటాడు. మరి ఆసాపు సమకూర్చువాడు, అతను ఎన్నుకోబడ్డాడు, మందసమేత సన్నిధిలో సేవ చేశాడు, ప్రసిద్ధి చెందాడు, అధిపతిగా ఉన్నాడు. ఈ రకంగా దేవుడు తను దీవించాడు. ఈ రకంగా మనం కూడా ప్రభు కొరకు జీవిస్తూ మరి అందరూ ప్రార్థనల లిస్టుని మనం చెప్పుకున్నాం కదా, అవన్నీ అనుభవాలు జ్ఞాపకం చేసుకుంటూ ఆయా జీవితాలు ఎదుర్కొనే ప్రతి సందర్భంలో ప్రభువును మనం వేడుకుంటూ మన జీవితంలో మరి ఆయన జొనాథన్ గారు ఎంత చక్కగా డైరీ రాసుకుని ఈ పాయింట్స్ అన్నీ పెట్టుకుని ఎలా స్తుతించాలి, ఎలాగా వాక్యం ధ్యానించాలి, ఎలాగా వెరిఫై చేసుకోవాలి, అది సరైందా కాదా అని ఎలా దాని ఎలాగ ప్రార్థించాడు, తర్వాత ఇతరులకు సాక్ష్యం ఇవ్వడానికి ఎలా నిలబడ్డాడు, మరి ఏ విధంగా మరి ఏదో ఉపయోగకరంగా ఎలా గడపాలి, ఇతరులను ఎలా ఇంప్రెస్ చేయాలి, ఇతరులను ఆకర్షించే రీతిగా మన భక్తి జీవితం ఎలా ఉండాలి అని మనం ఒక లిస్టు రాసుకొని ప్రభు కొరకు నిలబడదాం. అటువంటి కృప మనందరికీ దేవుడిచ్చుగాక. ఆమెన్.